పూరిలో జగన్నాథ స్వామికి Rathyatra ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తారో తెలుసా? పూరిలో జగన్నాథ స్వామికి ఆలయాన్ని కట్టించిన రాజు ఇంద్రద్యుమ్నుడు. ఆలయం పూర్తయ్యాక జగన్నాథ స్వామి ఆయన ముందుకు వచ్చి నీకు ఏ వరం కావాలో కోరుకో, నేను నెరవేరుస్తాను అని అన్నాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, స్వామి, మీ దర్శనమే నాకు మహాభాగ్యం, కానీ నాకు ఒక కోరిక ఉంది. ఇక నుంచి నా వంశం ముందుకు సాగకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఈ ఆలయం నాది అని మీకు మీ భక్తుల మధ్యకు రాకూడదు. ఇది ఎప్పటికీ మీ ఆలయంగానే ఉండాలని కోరుకున్నాడు. ఆ మాటలు విన్న రాణి గుండీచ కన్నీళ్లు పెట్టుకుంది. ప్రభు, నాకు తల్లి అయ్యే భాగ్యం కూడా లేదా అని బాధపడుతుంటే జగన్నాథ స్వామి వచ్చి, మాతా, నేను, నా అన్న బలరాముడు, నా చెల్లి Subhadra, మేమంతా మీ పిల్లలమే. ప్రతి సంవత్సరం నీ దగ్గరకు వచ్చి ఉంటాం, నిన్ను మాతలాగా భావిస్తామని వరమిచ్చాడు. అందుకే ప్రతి సంవత్సరం జగన్నాథ స్వామి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రథం మీద గుండీచ ఆలయానికి అన్న బలరాముడు, చెల్లి Subhadra తో కలిసి వెళ్తాడు. అక్కడ తల్లి గుండీచ దగ్గర ఏడు రోజులుంటారు. ఈ ఏడు రోజులనే గుండీచ ఉత్సవం అని కూడా అంటారు. ఆమె చేసిన వంటలు తిని సంతోషపెట్టి తిరిగి తమ ఆలయాలకి వస్తారు. ఆ రోజునే బహుళ యాత్ర అంటారు. ఇదే జగన్నాథ స్వామి Rathyatra వెనుక ఉన్న రహస్యం. ఇలాంటి రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.